నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలంటే మనం ఎలా ఆరాధించాలి?
మనస్ఫూర్తిగా మనస్సుని ఆయన పాదాల చెంత సమర్పించి ఆయన్ని ప్రార్థించాలి. ఎలా అనే దానికి ఇది ఒక పద్ధతి అని, దీనికి ఒక అంత అనేది లేదు. మన మనసుకు తగినట్టుగా, మన భక్తికి తగ్గట్టుగా, భక్తి శ్రద్ధలు లోపించకుండా ఉండాలి. శ్రద్ధా విశ్వాసాలతో దండం పెట్టుకుంటే పిలిస్తే పలికే దైవం ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. ఈ కలియుగంలో ఆ వెంకటేశ్వర స్వామి కలియుగంలో ఉన్న మనుషుల్ని ఉద్ధరించడానికి నేరుగా వైకుంఠం నుంచి భూమి మీదకి వచ్చి వెలిసిన స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన అనుగ్రహం పొందడానికి కావాల్సింది మనకి నిష్కల్మషమైన భక్తి, నిర్మలమైన మనస్సు, అపారమైన నమ్మకం. ఇవి ఉంటే చాలు. చాలామందికి ఏమపోహ ఉంటుందంటే వెంకటేశ్వర స్వామి హుండీలో బాగా డబ్బులు వేస్తే అనుగ్రహిస్తాడేమో, లేదా డబ్బున్న వాళ్ళకి తొందరగా అనుగ్రహిస్తాడేమో, డబ్బున్న వాళ్ళకి వెంకటేశ్వర స్వామి దర్శనం దొరుకుతుంది, మామూలు వాళ్ళకి మనకి క్షణమాత్రం దర్శనం దొరకడం కూడా దుర్లభం. సో డబ్బున్న వాళ్ళకే వెంకటేశ్వర స్వామి ఏమో అని అపోహలో ఉంటారు. ఎంత డబ్బున్నా ఎంతటి భక్తుడైనా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వాళ్ళు ఎవరు అంటే ఎవరైతే తన శక్తికి మించి వ్యయ ప్రయాసల కూర్చి ట్రైన్స్లో, బస్సులో, నాన్ ఏసీల్లో నిర్మలమైన భక్తితో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అనుకుంటూ అనుక్షణం స్మరణ చేస్తూ తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారో సామాన్యమైన భక్తులు. వాళ్ళకి పైకి వచ్చిన తర్వాత రూములు దొరకవు, వాళ్ళకి దర్శనాలకి సరైన సదుపాయాలు ఉండవు. సో సాధారణమైన భక్తులు వాళ్ళు సర్వదర్శనం క్యూ లైన్స్లో గంటల తరబడి వేచి ఉండి ఒక్కోసారి 2 రోజులు 3 రోజులు కూడా కంపార్ట్మెంట్స్లో వేచి ఉన్న సందర్భాలు ఉంటాయి.
అవును.
అలాంటి భక్తులంటే ఆయనకు బాగా ఇష్టం. అంటే అంత శ్రమపడి, అంత కష్టపడి గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఆపద ముక్కులవాడ అనాథ రక్షక అని పరిగెత్తుకుంటూ వస్తారు కదా, అలాంటి భక్తుల కోసం ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి భక్తులంటే ఆయనకి ఇష్టం. అట్లాగే హుండీలో లక్షల కోట్లు వేసే భక్తుల కన్నా నిజాయితీ గల భక్తుడు వేసే ఒక్క రూపాయి కాయన్ కోసం ఆయన చేయబడతాడు. అత్యంత ప్రీతికరం ఆయనకి. నిజాయితీగా భక్తితో రూపాయి రూపాయి దాచుకొని సంవత్సరం అంతా ముంతలో డబ్బులు పోగేసుకొని ఎండాకాలం సెలవుల్లో పిల్లలకి సెలవులు వచ్చినాక రకరకాల ప్రయాణ సాధనాల్లో వాళ్ళ ఊరి నుంచి తిరుమల వచ్చి దర్శనం చేసుకుంటారు కదా.
అవును.
చాలామంది వాళ్ళలో కూడా మెట్లెక్కి కాలినడక బాట మార్గంలో వస్తారు.
అవును. కాలినడకన.
వాళ్ళన్నా కూడా ఆయనకి అత్యంత ప్రీతిప్రదం,
గురువుగారు
అత్యంత ప్రీతిపాత్రమైన భక్తులంటే వాళ్ళే. ఏంటి దీనికి స్వామి అనుగ్రహం పొందడానికి మనం మన శక్తి కొలది, అంటే ఒక నిరుపేద ఒక రూపాయి కాయను హుండీలో వేశాడు కదా అని ఒక కోటీశ్వరుడు చాలే స్వామికి ఒక రూపాయి నేను వేస్తున్నాను అంటే అది కరెక్ట్ కాదు. అలా మన శక్తి కొలది, మన శక్తి వంచన లేకుండా మనస్ఫూర్తిగా మన మనసనే పుష్పాన్ని ఆయన పాదాల దగ్గర సమర్పించి భక్తిపూర్వకంగా ఆయన్ని శరణు వేడితే తప్పకుండా ఆయన అనుగ్రహం లభిస్తుంది. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తే వాళ్ళ జన్మధన్యము. దీనికి ఆయన అనుగ్రహం పొందడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి.
గురువుగారు 7 శనివారాల వ్రతం అని అంటారు కదా, అది చేస్తే అనుగ్రహం కలుగుతుందా గురుగారు? అసలు ఎలా చేయాలి?
తప్పకుండా కలుగుతుందమ్మా. 7 శనివారాల వ్రతం అంటే శనివారం రోజు వాళ్ళ వాళ్ళ శక్తి కొలది ఉపవాస ధర్మాన్ని పాటిస్తూ, ఆహార నియమాల్ని పాటిస్తూ, శుచిగా శుభ్రతతో ఏంటి స్వామిని నామస్మరణ చేస్తూ మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఎవరినైనా మీ ఇంటి దగ్గరలో ఉన్న మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీ కోరిక ఏదైతే విన్నవించుకుంటే అది ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ రూపంలో మీ కోరికను నెరవేరుస్తాడు. మీ కోరిక ఏదైనా సరే, మీ కోరిక తిరుమల దర్శనం కావాలి అనే ఉంటే తిరుమల దర్శనానికి తగిన ఏర్పాట్లు దారి ఆయన చూపిస్తాడు. లేదా మీ కోరిక ఇంక మరేదన్నా అయితే మేము ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే అమ్మాయి పెళ్ళి అవ్వాలనో, లేకపోతే అబ్బాయికి ఉద్యోగం రావాలనో, మీ కోరిక ఏదైనా సరే వాటన్నిటినీ ఆయన అనుగ్రహించి తీరుతారు. అట్లాగే వెంకటేశ్వర స్వామికి అనేక రకాల మొక్కులు ఉంటాయి. ఆపద మొక్కులు వాడు అంటారు. ఎటువంటి ఆపద వచ్చినా కూడా ముందు ఇమీడియట్లీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని, స్వామి నేను ఈ విధంగా మొక్కుకుంటున్నాను, నన్ను ఈ కష్టం నుంచి గండం నుంచి బయటపడే స్వామి అంటే తప్పకుండా మన మొర ఆలకించి ఆయన తన అనుగ్రహాన్ని చూపించి మనని ఆపదల నుంచి బయటపడేస్తాడు. ఆపద మొక్కుల వాడు అంటారు. ఆపద వచ్చిందంటే ఆయనకి నమస్కారం చేస్తే, మొక్కు అంటే ఏంటి?
ఒకటి మొక్కు అంటే నేను పలానా తలనీలాలు ఇస్తానను, లేకపోతే కొండకి నడిచొస్తానను, లేకపోతే కొండకి ఎక్కేటప్పుడు ప్రతి మెట్టుకి బొట్టు పెట్టుకుంటూ వస్తానను.
హ్మ్. బొట్టు పెట్టుకుంటూ. హ్మ్.
ఎంత అత్యంత పరమ పవిత్రమైన మెట్లవి.
హ్మ్.
తిరుమల కొండ అనేది ఈ కలియుగంలో ఇక్కడ మన భూమి మీద ఉన్న వైకుంఠం అది.
హ్మ్. ఇంకా గుండు చేయించుకోవడం ఇలాంటి మొక్కు కూడా ఉంటుంది.
అదే తలనీలాలు సమర్పించుకోవడం అంటే అది.
హ్మ్. ఓకే. ఆ!
సో అలాగా మొక్కు అనేది మనం స్వామివారికి, మనకి ఆయనకి అనుబంధం, మనకి ఆయనకి మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
స్వామిని మనస్ఫూర్తిగా పిలిస్తే పలుకుతాడు అనే విశ్వాసంతో ఆయన్ని గనక నమస్కారం చేస్తే మీ ఇంట్లో కూర్చొని మీ బాధ చెప్పుకున్నా కూడా ఆ స్వామి పలుకుతాడు. అయితే ఆయన్ని కొలుచుకునే విధానాలు చాలా ఉంటాయి. 7 శనివారాల వ్రతం ఉంటుంది.
హ్మ్.
తర్వాత నెలకొకసారి చేసుకునే వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం ఉంది, అట్లా చేసుకోవచ్చు.
హ్మ్.
లేదా కొంతమంది ప్రతి నెల, నా బోటి వాళ్ళు, నేను ప్రతి నెల స్వామిని దర్శించుకుంటాను. నెలకొకసారి ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో స్వామిని దర్శించుకుంటాను. అట్లా నెలకొకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు. తర్వాత స్వామికి అంగప్రదక్షిణం చేసే వాళ్ళు ఉంటారు, మొక్కుకుంటారు. సో అక్కడ ప్రతిదీ తిరుమల కొండ మీద ప్రతిదీ విశేషమైనది. ఆ విశేషం మనకు తెలియాలి. అదొక యాత్రా స్థలంగా గాను లేదా ఒక టూరిజం స్పాట్ లాగానో మనం అనుకోకూడదు.
అవును.
వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నామంటే శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే అంటే శ్రీ వైకుంఠం మీద విరక్తి చెందిన స్వామి పుష్కరిణి చెంతన వెలిశాడు అంటే ఆ పుష్కరిణి దగ్గర పక్కనే గుడి ఉంటుంది. ఆ పుష్కరిణిలో స్నానం చేసిన, స్వామివారి గోపురాన్ని చూసి దండం పెట్టుకున్నా, స్వామివారి విమాన వెంకటేశ్వర స్వామిని చూసి దండం పెట్టుకున్నా కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఫలితం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దర్శనం డైరెక్ట్గా చేసుకోలేని వాళ్ళు స్వామి ఆలయ శిఖరాన్ని చూసి దండం పెట్టుకున్నా కూడా ఆయన మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఇవాళ రేపు విపరీతమైన రద్దీ కారణంగా అందరికీ అందుబాటులోకి దర్శనం అనేది రోజుకి ఇంతమంది మాత్రమే చేసుకోగలిగిన సమయం లిమిటెడ్ 24 గంటలే కాబట్టి ఆ 24 గంటలు స్వామివారి సేవలు ఉంటాయి, స్వామివారి ఉపచారాలు ఉంటాయి, నైవేద్యాలు ఇవన్నీ ఉంటాయి, విరామాలు, తర్వాత పవళింపు సేవ, తర్వాత మళ్ళీ పవళింపు సేవ తర్వాత ఒక అరగంటకే మళ్ళీ సుప్రభాత సేవ మొదలవుతుంది. ఇవన్నీ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ స్వామికి ఎక్కడా కూడా సేవలు తగ్గకుండా స్వామికి సేవలు చేస్తూ భక్తుల్ని కూడా అనుగ్రహించాలి. కాబట్టి పాలక మండలి వాళ్ళు, టీటీడీ నిర్వహించే సంస్థ వాళ్ళు భక్తులకి ఆ సమయాల్లో దర్శనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ ప్రకారం మన ధర్మంగా మనం భక్తితో, నేను చాలామందిని చూశాను, ఎంతో కష్టపడి తిరుపతి వస్తారు, క్యూ లైన్లో నుంచొని సినిమాల గురించి మాట్లాడుకుంటుంటారు, లేదా పక్కింటి వాళ్ళు అలా వీళ్ళు ఇలా అని మాట్లాడుకుంటుంటారు.
అవును. అవును. అవును.
సో ఆ స్వామి దర్శనం అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది. ఒక్కసారి క్షణమాత్రం ఆ స్వామిని దర్శిస్తే మీకు ఒక సంవత్సరానికి సరిపడా చీడపీడలు ఉంటే తొలగిపోతాయి, మీకు ఏదన్నా ఆపదలు గండాలు ఉంటే తొలగిపోతాయి. మనస్ఫూర్తిగా స్వామివారిని స్మరించాలి, దండం పెట్టుకోవాలి. అనేక రకాలుగా స్వామిని మనం కొలుచుకోవచ్చు, ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
సుప్రభాత సేవలో పాల్గొనవచ్చు, తోమాల సేవలో పాల్గొనవచ్చు, సహస్ర కలశాభిషేకంలో పాల్గొనవచ్చు, స్వామివారికి కళ్యాణోత్సవం చేస్తారు, స్వామివారికి వసంతోత్సవం చేస్తారు.
హ్మ్.
ఇలా అనేక రకాల సేవలు ఉన్నాయి. అన్నీ చేస్తాం. ఏమి దొరక్కపోయినా మన మనసు మన చేతుల్లో ఉంటుంది, మన ఆధీనంలో ఉంటుంది.
అవును.
ఈ మనస్సును మన ఆధీనంలో పెట్టుకొని ఈ మనస్సుని స్వామివారి పాదాల చింత సమర్పిస్తే అన్ని సేవలు చేసినంత పుణ్యం తప్పకుండా స్వామి మనల్ని అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు.
ఓకే గురుగారు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
ఆయుష్మతీ భవ.